హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని ఆ దేవుని కృపలో అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ ముందుగా హ్యాపీ సండే. మరి ఈరోజు ఆదివారం కదా, నేనైతే టిఫిన్ ఏం చేస్తున్నాను అనేది చూడండి. ముందైతే టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను చట్నీ కింద. చూడండి, పప్పు ఎంతగా చక్కగా ఒదిగొచ్చింది అనమాట. ఇట్లా ఉంటే పప్పు అట్టు అనేది చాలా చక్కగా స్మూత్గా వచ్చింది అనమాట. ఇట్లా అంటే నైట్ పూట నేను సాల్ట్ వేసేసి కొంచెం అన్నం వేసి పప్పు అనేది మెత్తగా మిక్సీ పట్టుకున్నాను, చక్కగా వచ్చిందనమాట. చూడండి, ఇది మనం కలిపేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఇట్లా ఫుల్గా ఉండదండి, సగానికి వచ్చేసింది అనమాట. నేను ఇది కలిపిన తర్వాత అయితే చూపిస్తాను, ఎందుకంటే ఒక చేతిలో నాకు ఫోన్ ఉంది కదా, మరో చేతితో నేను కలపడం కష్టంగా ఉంది. నేనైతే మొత్తం ఇలా తిప్పేసిన తర్వాత చూపిస్తాను ఎంత వచ్చింది పిండి అనేది. ఇలా ఉంటే మనకి అట్టు చక్కగా బెజ్జాలు బెజ్జాలుగా స్మూత్గా మెత్తగా ఉంటుందండి అట్టు అనేది. దీని గురించే నేనైతే చట్నీ టమాటా పచ్చడి అయితే రెడీ చేస్తున్నాను. మా అమ్మాయి అయితే టమాటా పచ్చడి అంటే బాగా ఇష్టం తినిద్ది, అందుకోసం అయితే నేను టమాటా పచ్చడి చేస్తున్నాను. ఓకే చూడండి, పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే వేగినాయి. ఇప్పుడు మిక్సీ పట్టాలి. చూడండి, పప్పు నేను తిప్పాను కొంచెం అన్నమాట, ఇంత ఇంత అనమాట. ఇందాక బాగా పై కారణం పొంగింది కదా, గంటితో తిప్పేసరికి అలా వచ్చింది. ఇప్పుడు అట్టేయాలండి. చూడండి, పిండి అనేది ఎప్పుడైనా మనం ఇలా పొంగిద్ది అనుకున్నప్పుడు ఇదిగో చూడండి, నేనైతే పెద్ద ప్లేట్ పళ్ళెం అయితే తీసుకున్నాను. ఒకవేళ పొంగినా ముందు జాగ్రత్తగా అనమాట, ఇందులో ఉండిద్ది కదా, మనం తర్వాత తీసుకోవచ్చు. అందుకని నేనైతే ఇట్లా ప్లేట్లో పెట్టానండి. లేదంటే మనం ఎక్కడైతే కింద పెడతామో అక్కడంతా కూడా వేస్ట్గా పాడైపోద్ది పిండి.
చూడండి ఎంత బాగా వస్తున్నాయి అట్లు అనేవి. నేనైతే హాట్ బాక్స్లో పెడుతున్నానండి. ఇవైతే మనం తినే వరకు కూడా వేడి అనేది చల్లారిపోకుండా వేడిగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఇట్లా చాలా బాగుంటుందండి. ఒక సైడ్ను కాలిస్తే అట్ట అనేది, రెండు వైపులా కాల్చే అట్ట ఏంటంటే కొంచెం మందంగా వేసుకుంటారు అనమాట. దాన్ని ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. నేనైతే ఒక సైడ్ని కాలుస్తున్నాను అనమాట. చాలా పలసగాను తినటానికి ఎక్కువగా తినాలనిపించింది అనమాట. చూడండి, ఈరోజు అయితే కూర ఏం చేద్దామా అనుకుంటున్నాను నేను. బీరకాయలు అయితే తీసుకొచ్చారు మా ఆయన. బెండకాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు తీసుకొచ్చారు. బీరకాయ అయితే మా ఆయన గారు కూడా తినొచ్చు కదా అని బీరకాయ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటండి ఆదివారం పూట ఏ చికెనో మటనో అనకుండా బీరకాయ అంటున్నారు అని అనుకుంటున్నారా? తప్పదుగండి, మరి ఇంట్లో మా ఆయన గారు పత్యం చేస్తున్నారనమాట. మరి ఆయన ముందు ఆయన బీరకాయ వేసుకొని తింటుంటే మేము చికెన్లు మటన్లు తినలేం కదా. మన ఇంట్లో ఎవరికన్నా బాగోనప్పుడు మనం కూడా వాళ్ళతో పాటుగా తింటే ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. లేదంటే వాళ్ళ ముందు మనం అట్లా తినలేము, వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం అనమాట. అందుకే నేను ఈరోజు అయితే బీరకాయ కూర చేయాలనుకుంటున్నాను.
ఇది కింద కింద చూపి. అబ్బా, చే ఎక్కడ ఉందయ్యా, ఇటు తిరిగి కూర్చున్నావు. ఉప్పు సరిపోయిందా? ఉప్పు అయిపోయినట్టుంది కదా చట్నీలో. ఉప్పు పోయిందా? ఫోటో తీ.
ఇద్దరిని కలపా.
ఇదేంటో కుక్క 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 అంది చూడు, కుక్క పిల్ల. ఇదేంటో పడుతుంది.
ఛార్జింగ్ అయిపోయిందామా?
దీనికి ఎప్పుడు ఛార్జింగ్ ఉండదు.
ఛార్జింగ్ పెట్టు అయితే. మాటలు మళ్ళీ అంటాడు, తీయటం రాదు, తినటం రాదు నీకు, ఫోన్ పట్టుకోలేని మాటలు అంటుంటాడు.
కట్టేతనా.
కట్టేయి. మెడకాయ మీద తలకాయ లేకుండా తింటుంది తలకాయ.